సీతారాముల వివాహం వల్లనే తక్కిన రాజకుమారుల వివాహం కూడా జరుపబడినది. వరులకిచ్చిన కట్న కానుకలతో, బంగారంతో, మణులతో మండపం నిండిపోయినది. శాలువాలు, కంబళములు, వస్త్రములు, రంగురంగుల పట్టుబట్టలు, ఏనుగులు, రథములు, గుర్రములు, దాస దాసీజనులు, కామధేనువుతో సమానమైన గోవులు, ఇంకను అనేక వస్తువులు విరివిగా అవసంగపడెను. వాటిని చూసి దిక్పాలురే అసూయపడిరి. దశరథుడు వాటన్నింటినీ అంగీకరించి అర్ధులకు వారు వారు కోరిన రీతిగా దానము చేసెను. మిగిలిన వస్తువులు విడుదలకు చేరెను. వచ్చిన చుట్టములందరినీ గౌరవించిన పిదప జనకుడు చేతులు జోడించి మృదు మధుర వచనములతో తృప్తిపరచెను. వరపక్షం వారిని అందరినీ దానములతో, విన్నపములతో, ప్రశంసలతో సగౌరవంగా సత్కరించెను. పిమ్మట జనక మహారాజు మునీశ్వరులను పూజించెను. వారికి మహదానందంతో సాదరముగా నివాళులు అర్పించెను. దోసిలొగ్గి నతమస్తకుడై భూసురులకు విన్ భూసురులకును విన్నవించెను. వారందరినీ అంజలి ఘటించి దేవతలు సజ్జనులు భావమునే గ్రహింతురు. ఒక దోసెడు నీటితో సముద్రాన్ని తృప్తిపరచగలమా అని వచించెను. పిమ్మట జనక మహారాజు అతని తమ్ముడైన కుశధ్వజుడు చేతులు జోడించి దశరథునితో ఇట్లు పలికిరి. రాజా, మీతో వియ్యమందుట వలన అన్ని విధములుగా మా గౌరవం ఇనుమడించినది. ఈ రాజ్యములతో కూడా మమ్మలను విస్కుల్క విశుల్క సేవకులుగా భావింపుడు. ఈ బాలికలను మీ సేవకులు సేవికలుగా తలచి దయాదృష్టితో వారి ఆలనా పాలనా చూడుడు. మా అపరాధములు క్షమింపుడు. మిమ్ము ఇంత దూరం రప్పించి శ్రమ పెట్టితిమి. రఘుకులరత్నమైన దశరథుడు తన వియ్యంకులను గొప్పగా గౌరవించెను. వారి పరస్పర గౌరవ ప్రేమలు వర్ణనాతీతములు. ఆ ఉభయులను పరస్పర ఆలింగనములతో ఆనందించుచుండగా దేవతలు పూలవాన కురిపించి దుందుభులను మోగించిరి. రాజు తన విడిదికి చేరెను. జయ జయధ్వానంలో వేదఘోషలు సాగుతూనే ఉండెను. భువనభోంతరిక్షముల యందు కోలాహలములు కొనసాగుతూనే ఉండెను. మునీశ్వరుల ఆజ్ఞలను బడిసి సుందరీమణులు మంగళగీతములను పాడుచు తమ కులదేవతలను ఆరాధించుటకై వధూవరులను పూజాగృహములకు తీసుకుని వచ్చిరి. సీతాదేవి మాటిమాటికి శ్రీరాముని చూచుచూ సిగ్గుపడును. కానీ మనసులో మాత్రం సంకోచింపక పదే పదే చూడనిచ్చగించును. ప్రేమ పిపాసగల ఆమె కన్నులు అందమైన చేపల సింగారములను అధికరించుచుండెను. శ్రీరామచంద్రుడు నీలమేఘశ్యాముడు, సహజ సుందరుడు, కోటి మన్మధాకారుడు, మునుల మనస్సులనడి తుమ్మెదలను ఆకర్షించు ఆయన పాద పద్మములు లత్తుకతో కూడి మిక్కిలి మనోజ్ఞముగా ఉండెను. పవిత్రమై మనోహరమైన ఆయన పట్టు పీతాంబర శోభలు ప్రాతకాల సూర్యుని విద్యుల్లతల మెరుపులను మించి ప్రకాశించుచుండెను. నడుమున మొలనూలు గజ్జల కల కలరవములు ఆహ్లాదముగా ఉండెను. విశాల భుజముల భూషణములు సర్వ మనోజ్ఞ యజ్ఞోపవీతము చూచువారికి మానసోల్లాసం కూర్చుచుండెను. చేతుల వేల అంగుళీయకములు రమణీయములై ఉండెను. వివాహాలంకార శోభలతో శ్రీరాముడు మిగులు ఆకర్షణీయముగా ఉండెను. విశాల వక్షస్థలమున ఆభరణములు ఆహ్లాదకరముగా ఉండెను. భుజములపై వల్లెవాటుగా ధరింపబడిన పచ్చని ఉత్తరీయాంచలములో అందు పొగ పొదగబడిన ముత్యాల మణుల కాంతులు మిరుమిట్లు గొలుపుచుండెను. కమలముల వంటి నేత్రములు, చెవుల వేలాడు కుండములు, సౌందర్య ఖని అయిన ముఖము, అందమైన కనుబొమ్మలు, మనోహరమైన నాసిక, లలాటమున శోభలకు ఆకరమైన తిలకము, శిరమున ముత్యములు, మణులు పొదిగిన కలికితురాయి అత్యంత శోభావహములై ఉండెను. మంజుల మకుటమున అమూల్యములైన మణులు పొదగబడినవి. శ్రీరాముని ప్రత్యంగ లావణ్య లాలిత్యములు అందరి మనసులను దోచుకొనుచుండెను. నగర స్త్రీలు దివ్యాంగనలు వరునికి దిష్టి తీయుచుండిరి. వారు మణులను, వస్త్రములను, భూషణములను కానుకలుగా సమర్పించి మంగళగీతములను పాడుచు హారతులిచ్చిరి. దేవతలు పూలవానలను కురిపించిరి. వందిమాగధులు, సూతులు శ్రీరాముని కీర్తిని గానము చేసిరి. ముత్తైదువులు నాలుగు వధూవరుల జంటలను కులదేవతా గృహములకు తీసుకుని వచ్చిరి. అతి ప్రీతితో మంగళగీతములను గానం చేయుచు లౌకిక కృత్యములు నెరవేర్చిరి. పార్వతీదేవి శ్రీరాముని చేతను, సరస్వతీదేవి సీతాదేవి చేతను బువ్వంబంతి చేయించిరి. రాణివాసం రాసవిలాసములలో మునిగి తేలుచుండెను. సీతారాముల దర్శనమున తమ జన్మలు సఫలములైనట్లు అందరూ తలచిరి. జానకీదేవి తన కంకణ మణులలో ప్రతిఫలించిన శ్రీరాముని రూపములను చూచుచూ తన చూపులను పక్కకు మరల్పదు, చేతులను కదల్పదు. ఆ సమయమందుల వినోద విలాసములు ప్రేమానురాగములు వర్ణనాతీతములు. అవి సఖులకే తెలియను. వారు వధూవరులను విడిది గృహములకు తీసుకుని వచ్చిరి. ఆ సమయాన నగరం నందును ఆకాశం నందును సర్వత్రా ఆశీర్వాద వచనములు వినబడెను. అంతటను ఆనందమే నిండి ఉండెను. అందరూ ప్రసన్న చిత్తులై నాలుగు జంటల వారును చిరంజీవులై విలసిల్లుదురుగాక అని ఆశీర్వదించిరి. దేవతలు, మునీశ్వరులు, సిద్ధులు, యోగులు శ్రీరామచంద్రుని చూసి దుందుభులను మోగిస్తూ, పుష్పములను వర్షిస్తూ, జయజయనాదములను పలుకుచూ ఆనందంతో స్వస్థలములకు వెళ్ళిరి. పిదప నలుగురు రాకుమారులను తమ తమ వధువులతో కూడి తండ్రిగారి గడకు వచ్చిరి. విడిది గృహములు సౌందర్య శోభానందములతో నిండిపోయెను. రుచికరములైన వివిధ పక్వాన్నములతో విందు ఏర్పాటు చేయబడెను. జనకుడు వరపక్షం వారిని అందరినీ ఆహ్వానించెను. దశరథుడు పుత్రులతో తన పరివారంతో కూడి విందును ఆరగింపబోయెను. అమూల్య వస్త్రములు మార్గమున పరుపబడెను. పాదప్రక్షాళన అనంతరం అందరూ యథోచిత ఆసనాలపై ఆసీనులైరి. జనకుడు స్వయంగా దశరథుని కాళ్ళు కడిగెను. వారి స్నేహ సౌశీల్యమును ప్రశంసనీయములు. పిమ్మట పరమశివుడు సర్వదా తన హృదయాన నిలుపుకొను శ్రీరామచరణములను జనకుడు కడిగెను. మిగిలిన ముగ్గురు సోదరులను కూడా శ్రీరాముని వలనే భావించి వారి పాదములను కూడా కడిగెను. జనకుడు వారిని యోగ్యములైన ఆసన ఆసనములపై సుఖాసీనులను గావించి వడ్డించి వారిని రప్పించెను. మణులు పొదిగిన బంగారు తీగలతో కుట్టిన విస్తళ్లను వేయసాగిరి. నేర్పరులైన వంటవారు రుచికరములైన అన్నము, పప్పు, ఆవు నెయ్యి క్షణంలో వడ్డించిరి. మొదటి ఐదు కబలములను ప్రాణాహుతులను మంత్రయుక్తంగా స్వీకరించి అందరూ భోజనానికి ఉపక్రమించిరి. వ్యంగ్యములైన వరుస పాటలను ప్రసన్న చిత్తములతో వినిరి. అపూర్వములైన అమృతతుల్యములైన వివిధ పక్వాన్నములు వడ్డించబడినవి. కుశలురైన వంటవారు విచిత్రములైన స్వాదు వ్యంజనములను చతుర్విధ భోజన పదార్థములను వడ్డించిరి.
వ్యంజనములు షడ్రసోపేతములై స్వాదిష్టములయ్యెను. ఒక్కొక్క పనికి ఒక్కొక్క రుచికి పలు రకముల వంటకములుండెను. భోజన సమయాన వనితామణులు ఇతర స్త్రీ పురుషుల గురించి పేరు పేరున మధురంగా వ్యంగ్య హాస్య గీతములు పాడిరి. సందర్భోచితంగా రక్తి కట్టించు ఆ హాస్యం ఆనందదాయకమయ్యెను. వాటిని విని దశరథ మహారాజు తన పరివారంతో కూడా వినోదించసాగెను. భోజనానంతరం సాదరంగా హస్తప్రక్షాళన గావించబడెను. జనకుడు దశరథునికిని ఆయన పరివారములకును తాంబూలములు ఇచ్చి యథోచిత సత్కారములు గావించెను. రాజశిరోమణి అయిన దశరథుడు సంతుష్టుడై సకల మర్యాదలతో తన విడిది గృహానికి చేరెను. మిథిలానగరమున ప్రతిదినము మంగళోత్సవం నిత్య నూతనంగా జరుగుతూనే ఉండెను. కావున దివారాత్రములు క్షణములో గడిచిపోవచుండెను. ఒకనాడు దశరథుడు ప్రాతకాలాననే మేల్కొనెను. సూతుల అతని గుణగణములను ప్రశంసించిరి. తన నలుగురు కుమారులను కోడళ్లను చూసి దశరథుని మనసు ఆనందంతో పొంగిపోవచుండెను. ఆయన తన ప్రాతకాల కృత్యములను ముగించుకుని వశిష్ఠుడి యొద్దకు వెళ్ళెను. దశరథుని హృదయం ప్రేమానందములతో నిండి ఉండెను. అతడు వశిష్ఠుని పూజించి చేతులు జోడించి నమస్కరిస్తూ అమృతమయ అమృతమయ వచనములతో ఇట్లు పలికెను. మునీశ్వర, మీ దయ వల్ల నేటికి నా కోరికలన్నీ తీరినవి. స్వామి, బ్రాహ్మణులను పిలిచి చక్కగా అలంకరించబడిన గోవులను వారికి దానంగా ఇప్పింపుడు. ఈ మాటలకు వశిష్ఠుడు రాజును మెచ్చుకుని ముని బృందమును పిలిచెను. వామదేవుడు, నారద మహర్షి, వాల్మీకి, జాబాలి, విశ్వామిత్రుడు మొదలగు తపోనిధులైన మునిశ్రేష్ఠులు వచ్చిరి. రాజువారికి దండ ప్రణామములు ఆచరించి భక్తి శ్రద్ధలతో పూజించి వారిని సుఖాసీనులను గావించెను. కామధేనువుతో సమానములకు నాలుగు లక్షల ఉత్తమ గోవులను తెప్పించెను. వాటిని బాగుగా అలంకరించి పూజించి బ్రాహ్మణులకు దానమిచ్చెను. ఈ విధంగా తన జీవితం సార్థకమైనదని వారికి సవినయంగా తెలుపుకొనెను. బ్రాహ్మణుల ఆశీర్వాదములు అందుకుని అతడు ప్రసన్నచిత్తుడయ్యెను. అర్ధులకు వారి వారి అర్హతలను అనుసరించి బంగారములను, వస్త్రములను, మణులను, గుర్రములను, ఏనుగులను, రథములను దానం చేసెను. వారు ఆయన గుణములను కీర్తిస్తూ జయ జయధ్వానములతో ఇండ్లకు చేరిరి. ఈ విధంగా శ్రీరామచంద్రుని వివాహ మహోత్సవం తక్కిన సోదరుల పాణిగ్రహణోత్సవంలో ముగిసినవి. ఆ వైభవమును వేయి పడగల ఆదిశేషుడు కూడా వర్ణింపజాలడు. దశరథుడు మాటి మాటికిని విశ్వామిత్రునికి నమస్కరించి ఈ ఆనందమంతయు మీ కృపా కటాక్ష ప్రసాదమే అని పలికెను.
ఓం శాంతి శాంతి శాంతి.